రేయ్, అడక్తినేవాడా? ఏయ్, ప్లాస్టర్ నా కొడకా!
ఈ రోజు మన రాశి ఫలాలు ఎట్లా చూద్దాం. ఈ రోజు మీ రాశి వాళ్ళకి మంచి విషయాలు, చెడు విషయాలు సమపాలలు జరుగుతాయా? నాకు ఆవు పాలు తెలుసు, బర్రె పాలు తెలుసు, ఆఖరి కేయ పాలు కూడా తెలుసు. ఈ సమపాలన ఏందబ్బా? నా బొంగు.
Don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you. I'm not the trouble.
Hello.
Hello.
ఎవరు?
మనీ అని మాట్లాడేది?
ఆ, అవును, మీరా?
నేను డాబర్ కంపెనీ నుంచి మాట్లాడుతాను. నువ్వు ఇంటర్వ్యూ సెలెక్ట్ అయినావు బా, ఇంట్రెస్ట్ ఉందా?
సార్, తీసుకున్న అప్పులకి ఇంట్రెస్ట్ కట్టలేకపోతున్నాను సార్, మరి ఇంట్రెస్ట్ ఉందా అని అడుగుతాను సార్. చేస్తాను సార్.
ఆ, ఆ, సరే సరే. ఈ రోజు 10:30కే నీకు ఇంటర్వ్యూ, రెడీగా ఉండు. వారిని పాసిగాల మొత్తం చెప్తే వాళ్ళు కట్ చేసినారా?
మావా.
ఏమరా?
మావా, గంటలో ఇంటర్వ్యూ ఉంది, బైక్ కావాలి మావా.
బైక్ లో పెట్రోల్ లేదురా.
తెచ్చుకున్నా.
చైన్ ప్లేట్ కూడా పోయిందిరా. ఏంది ఇదా?
Chain plate.
అప్పుడప్పుడు బ్రేక్లు కూడా ఫెయిల్ అవుతున్నాయిరా.
నేను సప్లిమెంటరీ రాసి పాస్ చేపించుకుంటా.
సరే, ఇప్పుడు బైక్ కావాలంటావు.
ఎంటికలు సరిగ్గా లేవే, జెల్ ఉంటే బాగుండు. ఐడియా. నీకు ఫేర్ అండ్ లవ్లీ తెచ్చడం పోతున్నా. అబ్బా, సెట్ అయిపోయినాయి. బ్రేకులు లేవట బ్రేకులు. బండి ఎంత బాగా పోతుంటే, ఆ?
Don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you. I'm not the trouble. I'm the truth. I'm the truth.
చెప్పండి సార్.
ఇంటర్వ్యూకి రెడీ అబ్బా?
నేను రాలేని పరిస్థితిలో ఉన్నాను సార్.
నువ్వు రావాల్సిన పని లేదబ్బా, ఇది online interview. Just video call attend అయితే చాలు. అది ఇంతకుముందు చెప్తాను చెప్పే లోపల మధ్యలో కాల్ కట్ అయిపోయింది.
Online interview. ఈ రోజు మీ రాశి వాళ్ళకి మంచి విషయాలు, చెడు విషయాలు సమపాలలు జరుగుతాయా? నా బొంగు.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.